జై వాసవి.
విశాఖ భీమిలి నియోజకవర్గంలో 3వ డివిజన్ భౌగోళిక బౌండరీ సమస్యకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు స్థానిక టీడీపీ నాయకులతో కలిసి భీమిలి జోనల్ కమిషనర్ టి నాగేంద్ర కుమార్ను సందర్శించి సమస్య పరిష్కారానికి వినతిపత్రం అందించారు. మున్సిపాలిటీ జీవీఎంసీలో విలీనం తర్వాత బౌండరీ సమస్య ఇప్పటి వరకు పరిష్కారం కావని, అధికారులు స్పందించకపోవడం నిరాశాజనకమని అన్నారు.
అంతా కూడా ఇప్పుడు స్కూల్ పెట్టుకున్నాం అనుకోండి, 3 సీట్స్ ఉన్నాయి కదా సార్, 6 ఎకరాల పిల్లలకి. మనకి ఇక్కడ ఇటువైపు రావట్లేదు, అటువైపు వెళ్ళిపోతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. పాస్పోర్ట్ కూడా మూడో వార్డుని పెడుతుంటే నాలుగో వార్డు చూపిస్తుంది, అక్కడ కూడా ఇబ్బంది పడుతున్నాం.
కన్స్ట్రక్షన్.
220 కోట్లు రిలీజ్ అయ్యి ఉంది సార్, దానికి ఇంతవరకు చేయట్లేదు. దానివల్ల తీరం కోతకు గురైపోవడం వల్ల మధ్యకెళ్ళిన నైట్ టైం తుఫాన్లు వచ్చిన ఫ్లోటింగ్ అంటే అమావాస్య పౌర్ణమి వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది. రోడ్డు మీదకి వచ్చేస్తుంది సార్ వాటర్.
బాగా ఎండలు మామూలు కూడా అలా ఉందంటే ఇంకా ఆ టైంలో ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది.
నోవోటల్ దగ్గర, నోవోటల్ తర్వాత ఒకటి, తర్వాత రిటర్న్ మన సచివాలయం ఇది ఉంది కదా, మన కమ్యూనిటీ హాల్ దగ్గర, కమ్యూనిటీ హాల్ దగ్గర లోపలికి వెళ్ళిపోతుంది.
ఆల్రెడీ పేరు వస్తుందా? ఓకే,
అక్కడ కూడా డబ్రీ చేయండి సార్, మట్టి ఉంది కదా అక్కడ కూడా టెంపరీ వేయండి సార్, చాలా కొంత టెంపరీ చేస్తే
అలానే అది చేస్తాం. అది టెంపరీ మేము.
వేసేయండి. మనం ఎక్కడైనా రిమూవ్ చేసిన తర్వాత అక్కడ వేసేస్తే.
ఈ కట్టేటప్పుడు కొంత ఉపయోగపడుతుంది కదా.